Hello hi friends, welcome back to Guntur Mirchi. ఈరోజు వచ్చేసండి డేట్ వచ్చేసి 13వ తారీఖు నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈరోజు సేల్స్ అయితే బాగానే ఉందండి. ఈరోజు గురువారం అండి. సేల్స్ పరంగా సేల్స్ అయితే బాగానే ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే లైక్ చేయట్లేదండి ఎవరు. లైక్ చేస్తే మాకు ఎంతో సపోర్ట్ జరుగుతుంది. సపోర్ట్ దొరికితే ఇంకా మేము ఎన్నో వీడియోస్ అయితే చేయగలుగుతాం. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టిన వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఈ రోజు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది చివరి వరకు అయితే వీడియోని అయితే చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే మాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది, సపోర్ట్ చేసినట్టు ఉంటుంది మీరు కూడా. అలాగే చివరి వరకు అయితే చూసి రేట్లు అయితే మీకు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కొన్ని రకాలు ఏదైనా చెప్పబోతే చివరి వరకు చూసి కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేసినట్లయితే మీకు ఆన్సర్ అయితే చేస్తాను నేను. సేల్స్ పరంగా ఎక్కువ డీలక్స్ క్వాలిటీలు అయితే మార్కెట్లో ఏం లేవండి. డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో ఎక్కువగా పెట్టలేదు. డీలక్స్ క్వాలిటీలు అయితే మార్కెట్లో లేవు. ఇక మీడియం మీడియం బెస్ట్లు ఎక్కువగా క్వాలిటీలు అయితే మార్కెట్లో అయితే ఉన్నాయి. ఇక ఆ రకాల గురించి అయితే ఇప్పుడు పూర్తిగా వీడియో అయితే ఉంటుంది. చివరి వరకు అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు తేజ మిర్చి వచ్చేసండి ఎక్కువగా వచ్చేసి 13,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతున్నారు. 13,000 నుంచి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 14,000, బెస్ట్ ఉంటే మాత్రం 14,500, బెస్ట్ ప్లేస్ 15,000 వరకు అయితే ఎక్కువగా జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 15,200 నుంచి కొన్ని లాట్లు చూసాను అక్కడక్కడ 15,200 నుంచి 15,300 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏసీ తేజ డీలక్స్ క్వాలిటీ బొమ్మలు ఉంటే మాత్రం 15,200 నుంచి 15,300 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏసీ ఆర్మూర్ క్వాలిటీ అండి 13,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 13,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,500, 14,000, డీలక్స్ అయితే 14,000 అక్కడ ఒక చోట జరుగుతుందండి. ఎక్కువగా ఏసీ 6 3 డీలక్స్ వచ్చేసి 13,600 నుంచి 13,700 వరకు అయితే జరుగుతుందండి. సూపర్ డీలక్స్ అండి, సుపీరియర్ డీలక్స్ వచ్చేసి 33-4 మిక్సింగ్ క్వాలిటీ వచ్చేసి 13,800 నుంచి 14,000 అయితే జరిగిందండి. 6-3 సూపర్ డీలక్స్ క్వాలిటీ బొమ్మలు వచ్చేసి 341 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 15,000 నుంచి 15,500, 16,000, 16,500, 17,000 వరకు అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసండి 17,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. భద్రాచలం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 341 ఏసీ 15,000 నుంచి 15,500, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 16,000, 16,500, సుపీరియర్ కొంచెం డీలక్స్ మాత్రం 17,000 మార్కెట్ అయితే జరిగిందండి. భద్రాచలం క్వాలిటీ అండి 17,000 జరిగిందండి. మామూలుగా దేశవాళీ వచ్చేసి 17,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ సింజెంటా క్వాలిటీ అండి 13,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. మీ కింద ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 13,500, బెస్ట్లు వచ్చేసి 14,000, బెస్ట్ ప్లస్ 14,500, డీలక్స్ క్వాలిటీ 15,000 అయితే జరిగిందండి. AC Syngenta deluxe superior quality వచ్చేసి అండి 15,500 నుంచి 16,000 మధ్యలో మార్కెట్ అయితే జరిగిందండి. ఎక్కువగా చూసుకున్నట్లయితే ఏసీ సింగ్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి అండి 16,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి డీలక్స్ టాప్ అయితే. ఇక AC 334 quality super 10 ఇటు 13,500 నుంచి 14,000 మీడియం మీడియం బెస్ట్లు జరిగిందండి. బెస్ట్లు వచ్చేసి 15,000, బెస్ట్ ప్లస్ ఉన్న 16,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ ఉండి సూపర్ 10 డీలక్స్ క్వాలిటీ అయితే 16,000 నుంచి 16,500. సుపీరియర్ డీలక్స్ అయితే మాత్రం బొమ్మ క్వాలిటీలో మాత్రం 17,000 నుంచి 17,500 అయితే జరిగిందండి మార్కెట్ ఇవాళ. ఏసీ నెంబర్ 5 అండి 14,000 నుంచి మార్కెట్ జరిగిందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 14,500, బెస్ట్లు అంటే మాత్రం 15,000, బెస్ట్ ప్లస్ ఉన్న 16,000. డీలక్స్ క్వాలిటీ అయితే ఎక్కడ అంతగా ఎక్కువ కనపడలేదండి. కనపడితే మాత్రం 16,500 నుంచి 17,000 వరకు అయితే వేసారండి. సుపీరియర్ అయితే మంచి డీలక్స్, సూపర్ డీలక్స్ అయితే ఎక్కడా లేవు మార్కెట్లో, కనపడలేదండి, లేవు మార్కెట్లో. డీలక్స్ వచ్చేసి 17,000 టాప్ వేసారండి. సుపీరియర్ క్వాలిటీ అయితే లేదండి. సుపీరియర్ అయితే బొమ్మ క్వాలిటీ అయితే లేదు నెంబర్ 5. అలాగే ఏసీ 335 బ్యాడిగి క్వాలిటీ అండి 14,000 నుంచి 14,500, 15,000 బెస్ట్లు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం 16,000, బెస్ట్ ఇంకా డీలక్స్ ఉంటే 16,500. సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం మంచి 335 బ్యాడ్కి సుపీరియర్ డీలక్స్ వచ్చేసి 17,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అంటే కొంతమంది అయితే కామెంట్ ద్వారా అడుగుతున్నారండి, మార్కెట్ అయితే పెరుగుతుందా లేదా తగ్గుతుందా అని చెప్పేసి. మార్కెట్ పెరిగేది తరిగేది అయితే ఎవరు చెప్పలేరు. ప్రజెంట్ అయితే పెరిగిద్దని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మొన్న పంట పొలాలు అయితే చాలా వరకు అయితే నాశనం అయింది. ఎక్కువ శాతం అయితే తాళ్ళు అయితే రావడం వస్తాయండి. మ్యాక్సిమం ఫస్ట్ అయితే తాళ్ళు వస్తాయి, తర్వాత ఇంక పంట ఎలా వస్తుందో ఏంటో తెలియదు. అంటే చాలా వరకు అయితే పంట అయితే పోయిందని అయితే చెప్తున్నారు. చాలా వరకు అయితే పంట లేదు చాలా మంది చెప్తున్నారు. అంటే ఇది పోయిన సంవత్సరం రేట్లు తగ్గడం ద్వారా పంట తక్కువ వేసారు. అది కాక ఈ వర్షాలకి అయితే వర్షం కారణాలు దెబ్బకి పంట అయితే చాలా వరకు అయితే నాశనం అయింది అయితే చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో ఇక వెయిట్ చేసి చూద్దాం. ఏసీ మార్కెట్ అనేది పెరుగుతుందా తగ్గుతుందా అనేది అయితే ఎవరైతే చెప్పలేరు. ఇది ఒకరు ప్రతి ఒక్కరు గమనించాలి. మార్కెట్ తగ్గుతుందా లేదా అనేది అయితే ఎవరు చెప్పలేరండి. చెప్పినా కానీ అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అయితే చెప్పలేము. ఈ రోజు మార్కెట్ రేపు ఉండదు, రేపు మార్కెట్ ఎల్లుండి ఉండదు. ఈ వారం మార్కెట్ ఈ వారం ఉండదు, వచ్చే వారం మార్కెట్ ఎట్లా చెప్తారండి, చెప్పలేరు. ప్రతి ఒక్కరు ఇది ఒకటి గమనించాలి. షార్క్ సన్నం టైప్ తేజ క్వాలిటీ వచ్చేసండి. మిక్సింగ్ లైట్ కలర్ 13,000 నుంచి 13,500. అలాగే బెస్ట్ 14,000, 14,200, 14,300 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే రోమి 26 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 14,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 14,000, 15, 14,500, బెస్ట్లు మాత్రం 15,000. రోమి 26 డీలక్స్ క్వాలిటీ వచ్చేసండి 15,000 నుంచి 15,200 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 13,000 నుంచి అటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 14,000, బెస్ట్ ప్లస్ అన్న 14,500. అలాగే డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉన్న 16,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే AC deluxe quality DD quality అండి 16,200 నుంచి ఏసీ 2043 అండి 2043 16,000 నుంచి 16,000 నుంచి 17,000 2043. అలాగే 18,000 మీడియం మీడియం బెస్ట్లు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 19,000, 20,000. సూపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం 21,000, 22,000 అయితే వేశారు. సూపీరియర్ బొమ్మ క్వాలిటీ ఉంటే మాత్రం 23,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందని. 2043 అండి. 2043 క్వాలిటీ 23,000 అండి. మార్కెట్లో top quality, top rate, top quality మాత్రం వేస్తారండి. 16,000 నుంచి అయితే కింద నుంచి అయితే జరుగుతుంది. ఎక్కువగా ఎక్కువగా 2043 డిమాండ్ అయితే ఉందండి. 23,000 మార్కెట్ జరుగుతుంది. అలాగే ఏసీ క్లాసిక్ క్వాలిటీ అండి, 12,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 12,500, 13,000. బెస్ట్లు ఉండే మాత్రం 14,000, 14,500 అయితే జరిగిందండి. క్లాసిక్ సూపర్ డీలక్స్ క్వాలిటీ అండి, 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, 13,000 నుంచి 14,000, 14,500, 15,000, 15,500, 16,000 వరకు అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 16,500 అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. అలాగే ఏసీ తేజ తాలు చూసుకున్నట్లయితే అండి, కింద 6,000 నుంచి 7,000, రంగులు కలగలుపులు 8,000. మంచి తాలుంటే మాత్రం సైజులు కలగలుపులు ఉంటే మాత్రం 9,000, 9,500. లాల్ కట్ వచ్చేసండి, తేజ లాల్ కట్ వచ్చేసి 10,000 నుంచి 10,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సీడ్ క్వాలిటీ అండి, సీడ్ వచ్చేసి 5,000 నుంచి 4,000 నుంచి 5,000, 6,000. ఇటు రంగులు కలగలుపు సైజులు మాత్రం 7,000, 7,500 టాప్ అయితే జరిగిందండి. ఇక సైజులు కలగలుపులు ఉంటే మాత్రం 8,000 వరకు కూడా మార్కెట్ అయితే జరిగిందండి. తేజ వచ్చేసి డిమాండ్ తక్కువగానే ఉందండి. సీడ్ క్వాలిటీ మార్కెట్ అయితే టైట్గా ఉందండి. ఎక్కువగా మీడియం మీడియం బెస్ట్లే ఎక్కువగా మిర్చి యార్డ్లో అయితే కనబడుతున్నాయి. ఎక్కువగా డీలక్స్ ఉంటే మాత్రం మార్కెట్ అయితే ఇంకెలా ఉంటుందో చెప్పలేము. మార్కెట్లో డీలక్స్ క్వాలిటీ అక్కడక్కడే కనబడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Okay friends, bye.